Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? ఇందిరమ్మ గారు భర్త గదిలోకి వచ్చింది. ఆవిడ ఎప్పుడో కానీ అలా రాదు. వచ్చిందంటే దేనికోసమో ఎవరి మీదనో ఫిర్యాదు ఉన్నదన్నమాటే. బాలాజీరావుకి భార్య అంటే మొదటి నుంచి పడదు. ఆవిడ చేసే పనులు, మాట్లాడే మాటలు ఆయనకి నచ్చవు. ఆవిడని అదుపులో పెట్టలేడు, ఆ ప్రవర్తనను భరించలేడు. అందుకే మరీ నాలుగైదు సంవత్సరాల నుంచి ఆయన జీవితం తాగుడికి, గుర్రపు పందాలకి అంకితమైంది. ఆయన తల్లిదండ్రులకి లేకలేక పుట్టిన సంతానం అవ్వటంతో ఏడుకొండల వాడి మీద భక్తితో ఆయనకి బాలాజీ అని పేరు పెట్టారు. చుట్టాలందరూ బాలిగాడు అని పిలుస్తారు. ఇందిరమ్మకి అసలు భర్త పేరే నచ్చలేదు. దానికి తోడు ఆయన పేరుని బంధువులు, స్నేహితులు మరీ ఇలా ఖూనీ చేసి పిలవటంతో ఏడుపు వచ్చినంత పనయింది. అంతేకాకుండా ఇందిర అనే తన చక్కటి పేరు వదిలేసి బాలిగాడి భార్య అంటంతో మరీ చిరాకు పుట్టింది. ఆ అలవాటుని ఆవిడ క్రమంగా మార్పించింది. బాలాజీని బాలాజీరావుగా మార్చి బీరావు చేసింది. తను మిస్సెస్ రావు అయ్యింది. బంధుజనం ఇప్పుడు ఆ రావు కూడా మర్చిపోయారు. ఇందిరమ్మ మొగుడు అనసాగారు. ఇందిరమ్మ మెడలో తాళి కట్టగానే అతని వ్యక్తిత్వం కూడా మారిపోయింది. స్వతహాగా ఆయన చాలా పిరికి మనిషి. నలుగురిలోకి రావాలంటే చెడ్డ మొహమాటం. ఇందిరమ్మ ఆయన్ని కాగితప్పుల్ని చేసింది. తనకిష్టం లేనివి, తను చెప్పలేనివి ఆయనకి నచ్చవు, ఆయన ఊరుకోరు అంటూ ఆయన్ను ముందుకు తోసి ఆయన చేత చెప్పించేది. ఎదుటి వాళ్ళ దగ్గర తన మొహమాటం చెడకుండా, తన మంచితనం పోగొట్టుకోకుండా ఆయన్ని అడ్డు పెట్టుకునేది. భగవంతుడు ఆయన కాస్త గంభీరమైన రూపమే ఇచ్చాడు. అసలే కాస్త ఎత్తైన మనిషి. దానికి తోడు బాగా తాగుడు అలవాటు అవ్వటంతో మరింత లావయ్యి ఊరి బుగ్గలతో గండు పిల్లిలా మారాడు. ఇందిరమ్మ చాలా తెలివిగలది. ఆయన బంధువుల్ని ఆప్యాయంగా చూసి వాళ్లలో మంచి పేరు తెచ్చుకుంది. బాలాజీ తండ్రి దేశ స్వాతంత్రం కోసం పోరాటం జరుగుతున్న దినాల్లో ఒకసారి మీటింగ్ చూడటానికి వెళ్ళి అక్కడ జరిగిన లాఠీ చార్జీలో దెబ్బలు తిని జైలుకు వెళ్ళాడు. ఇందిరమ్మ మామగారి పేరిట తామ్రపత్రం వచ్చేలా చేసింది.
చచ్చిపోయిన ఆయన పేరుకి మరింత ప్రచారం తెచ్చి తన కుటుంబానికి ఒక గుర్తింపు ఏర్పరిచి రాజకీయాల్లోకి దిగింది. కానీ బాలాజీరావుకి ఇది ఇష్టం లేదు. మామగారు గొప్ప దేశభక్తుడని ఇందిరమ్మ అంటుంటే బంధువులు ముఖం చాటేసుకుని నవ్వుకుంటుంటే ఆయనకు చాలా బాధగా ఉండేది. భార్యను వారించాలని చూశాడు. కానీ ఆవిడ ఎప్పట్లాగే భర్త అయిష్టాన్ని లక్ష్య పెట్టలేదు. ఇందిరమ్మ భర్త గదిలో అడుగుపెట్టేసరికి ఆయన గుర్రపు పందాల్ని గురించిన పుస్తకాలు తిరిగేస్తున్నాడు. ఆవిడ వచ్చి ఆయనకెదురుగుండా ఉన్న కుర్చీలో కూర్చొని స్వర్ణ ఉదయం తొందరపడి రిపోర్టర్స్తో పెళ్లి విషయం చెప్పిన వైనమంతా వివరించింది. పుస్తకం తిరిగేస్తూనే ఆయన అదంతా శ్రద్ధగా విన్నాడు. నీకిష్టం లేని పనులు జరుగుతున్నప్పుడు గుర్తుకొస్తాడన్నమాట ఈ ఇంట్లో నీ మొగుడనేవాడొకడున్నాడని. మీ దెప్పుళ్ళు తర్వాత, ఇప్పుడు కాదు. అయినా మిమ్మల్ని నేను మాత్రం ఎప్పుడు కాదన్నాను? మీ గుర్రపందాలకి, తాగుడికి, పార్టీలకి అడిగినప్పుడల్లా డబ్బు ఇస్తూనే ఉన్నానుగా. అవి నాకు అసలు ఎందుకు అలవాటైనాయి? తిని కూర్చోలేక, నేను ఆ మాట అంటే మీకు కోపం, నేను ఈ రాజకీయాల్లో దిగటం ఇష్టం లేదంటారు అంతేగా? మీరే కాదులేండి, ఏ మొగుడైనా ఇంతే. భార్య కాస్త తెలివిగలదైతే తనకేదో చిన్నతనం జరిగినట్లుగా భావించి విలవిల్లాడిపోతారు. ఇది లోకంలో ఉన్న రివాజే. అయినా ఇందులో మీరంతగా బాధపడాల్సింది మాత్రం ఏముంది? నేనేమైనా కాని పని చేస్తున్నానా? మీ వంశానికి పేరు తెస్తున్నాను. చచ్చిపోయిన మీ నాన్నగారి పేరుకి మరింత గౌరవం తెస్తున్నాను. ఏం, నేను పాలిటిక్స్లో ఎందుకు దిక్కూడదు? ఆడవాళ్ళు వంటింట్లో కుంపటి విసురుకుంటూ కూర్చునే రోజులా ఇవి? కాదులే, ఏదైనా పదవిలో ఉంటే చుట్టూ నలుగురు చేరి నీకే విసురుతారు వింజామర్లు వ్యంగ్యంగా అన్నాడు. మీరేమైనా అనండి, ఇందులో మనం పెద్దగా కష్టపడాల్సింది కూడా ఏమీ లేదు. మీ నాన్నగారి పేరు మూలంగా మనకి గుర్తింపు ఉంది. మనల్ని ఉత్సాహపరిచి సాయం చేస్తామంటున్న బంధువర్గం ఉంది. మనం కాస్త సామర్థ్యంగా పరిస్థితుల్ని వాళ్ళని ఉపయోగించుకోవాలి గాని. ఉన్నారు. ఆయన చేతిలో పుస్తకం మంచం మీద గిరాటు కొట్టి చర్రున లేచి కూర్చున్నారు. ఉన్నారులే, చాలామంది ఉన్నారు. వాళ్ళ నువ్వు ఉపయోగించుకుంటున్నావా?
ఒకసారి తీరిగ్గా ఆలోచించుకుని చూడు, నీకే తెలుస్తుంది. నీకు ప్రతిష్ట ఉందనే బోడి గొప్పల కోసం నువ్వు సొంత డబ్బులు లంచాలు పెట్టి అడిగిన వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తున్నావు. ఇందిరమ్మ మంచిది అనిపించుకోవాలనే తపనలో వాళ్ళ పిల్లల కాలేజీ సీట్ల కోసం, అమ్మాయిల సంబంధాల కోసం, వాళ్ళకి హౌసింగ్ బోర్డులలో రావాల్సిన ఇళ్ల కోసం పక్షిలా తిరుగుతున్నావు. ఎందుకే ఈ డంబాచారం? ఎందుకు ఈ పనులన్నీ? నువ్విప్పుడు ఎమ్మెల్యేగా నిలబడకపోతే ఏమైంది? ఎంత డబ్బు తగలబెడుతున్నావో తెలుసా నీకు? పైన పటారం లోన లొటారం అన్నట్టుగా ఉంది మన పని. బంగారం లాంటి ఇళ్ళు కట్టుకున్నాము, కానీ ఏం లాభం? ఏమైనా మనశ్శాంతి ఉందా? దాని మీద ఎన్ని అప్పులున్నాయి? ఇంటి నిండా ఎప్పుడు చూసినా సంతలా ఈ జనం ఎందుకు? వాళ్ళు మన మీద చూపిస్తున్న ప్రేమంతా నిజమేననుకుంటున్నావా? వాళ్ళు వాళ్ళ అవసరాలకు వచ్చి వెళుతున్నారు. నీ రాజకీయాల పిచ్చి మూలంగా స్వర్ణ సంపాదించిన డబ్బంతా నాశనం అయిపోతుంది. చిల్లికుండలో నీళ్లు ఎన్నాళ్ళు నిలుస్తాయే? ఎప్పుడో ఒకసారి వట్టిపోక తప్పదు. అప్పుడు నువ్వు ఏడుస్తుంటే చూడటానికి కూడా నేను తను ఈ లోపలే సన్యాసం పుచ్చుకొని పోతాము. స్వర్ణ కిషోర్ని చేసుకుంటానని చెప్పిందంటున్నావా? చాలా మంచి పని చేసింది. దాని పెళ్ళి త్వరగా అయిపోతే నయం. తర్వాత మన కర్మ ఎట్లా బద్దలైనా పర్వాలేదు. ఆయన లేచి గదిలో అటు ఇటు తిరగసాగారు. బాగుందండి మీ వరస. నేను చెప్పిన సంగతి ఏమిటి, మీరు విప్పిన పురాణం ఏమిటి? అందుకే మీతో ఏదైనా చెప్పాలంటే నాకు విసుగు. ఆవిడ చిరాకు పడింది. నిన్నట్టే విసిగించను కానీ నన్నేం చేయమంటావో చెప్పు. స్వర్ణని పిలిచి కేకలేయండి. మీరు మందలిస్తే అది కాస్త ఆగుతుంది. ఏ విషయంలో? అబ్బబ్బా, ఆవిడ నుదురు కొట్టుకుంది. పెళ్లి విషయంలోనని ఇప్పుడేగా చెప్పాను. నువ్వేగా ఆ కిషోర్ని వెంటేసుకొని మా అల్లుడంటూ అందరికీ చెప్పి అన్ని చోట్లకి తిప్పావు. మళ్ళీ ఇంతలోనే ఏమొచ్చింది? మీతో నేను బాగలేనండి. ఆ గొడవంతా మీకు ఇప్పుడు చెప్పినా మీ బుర్రకు ఎక్కదు, కానీ నేను చెప్పినట్టు చేయండి. అసలేం చేశాడో చెప్పవే? ఆయన గయ్యమన్నాడు. ఏం చేశాడేమిటి? నాకు తెలియకుండా స్వర్ణ చేత అజంతా నాట్య మండలి అని ఒకటి తెరిపించాడా లేదా? ఆవిడ చర్రుమంది. తెరిపించాడు. దానికి నేనేగా ప్రారంభోత్సవం చేసింది.
చాలా గొప్ప పని చేశారు. పోనీ మీరైనా నాతో ఒక చిన్న మాట చెప్పారా? చెప్పటానికి నువ్వు ఇంట్లో ఉంటేగా. ఆ ఎలక్షన్స్ టూర్లో పడి కాకిలా తిరుగుతున్నావయ్యే. అయినా నాకేం తెలుసు, వాళ్ళిద్దరూ నిన్ను ఆశ్చర్యపరచాలని చెప్పొద్దంటే నిజమే కాబోలు అనుకున్నాను. అయినా నిన్ను స్టేజ్ మీదకి కూడా పిలిచి దండేశారుగా, ఇంకెందుకు కోపం? చాలేండి, దండల కోసం మొహం వాచి ఉన్నాననుకున్నారా? నాకేం తెలుసు, కిషోర్ చేస్తున్న ఆ హడావుడి చూసి అదంతా అతని సొంత ఖర్చు అనుకున్నాను. అతను చాలా తెలివిగలవాడు. డబ్బంతా స్వర్ణ చేత ఖర్చు చేయించి పేరు తనది పెట్టుకున్నాడు. మీరు ప్రారంభోత్సవం చేస్తే ఇక నేనేం మాట్లాడలేనని ఆ ఎత్తు వేశాడు. స్వర్ణ కూడా నాకు చెప్పకుండా ఇరవై వేలు ఇచ్చింది. ఇంతకీ ఇప్పుడేమంటావు? నీకు చెప్పకుండా అది ఓపెన్ చేశాడని ఈ పెళ్ళి వద్దంటావా? నా కర్మ, మీరు ఆ మాత్రం అర్థం చేసుకోలేరేంటండి? అది ఓపెన్ చేసి ఊరుకున్నాడా? ఊరు పేరు లేని వాళ్ళందరినీ పోగు చేసి అందులో మెంబర్స్ని చేస్తున్నాడు. వాళ్ళంతా డ్యాన్స్ ట్రూపట, వాళ్ళకి బట్టలట, నగలట, వాళ్ళ బొందట. స్వర్ణ ఇచ్చిన ఆ డబ్బంతా నీళ్లలా ఖర్చు పెట్టేస్తున్నాడు. స్వర్ణని బాగా తన మాటలతో లోబర్చుకున్నాడు. లేకపోతే స్వర్ణ మనకు తెలియకుండా, మనకి చెప్పకుండా ఎప్పుడైనా ఒక చిన్న పని చేసిందా? నీ కూతురు నువ్వనుకున్నంత తెలివి తక్కువదేం కాదులే. వాళ్ళేదో ఫారెన్ టూర్ వెళుతున్నారు కదా, దానికోసమేమో. అయితే మాత్రం మనకి మాట వరుసకైనా చెప్పాలా వద్దా? పెళ్ళి కాకముందే అట్లా చేస్తే ఇక పెళ్ళైతే మనల్ని కట్టుబట్టలతో బయట నుంచో పెడతాడేమో. అది పోనీయండి, స్వర్ణ తెలుసో తెలియకో చేసిందని వదిలేద్దాం. ఈ పెళ్లి సంగతి ఏంటి మరి? స్వర్ణని రిపోర్టర్స్ దగ్గర తొందరపడవద్దని నేను హెచ్చరించాను కూడా. అయినా నా మాట లక్ష్య పెట్టలేదు. ఇదంతా అతని ప్రోద్బలమే, అందులో సందేహం లేదు. స్వర్ణని పెళ్లి విషయంలో స్వర్ణ నిర్ణయం కంటే మన నిర్ణయానికే ఎక్కువ విలువందని అతను తెలుసుకునేలా చేయాలి మనం. అదేదో నువ్వే చేయరాదు, మధ్యలో నన్నిరికించడం దేనికి? ఈ చేతకాని మాటలు చూస్తేనే నా కొళ్ళు మండుతుంది. తండ్రిగా మీరు మందలిస్తే బాగుంటుంది అనుకున్నాను. నేను కేకలేయలేక కాదు, అసలు మీకు చెప్పటం, మీ వరకు రావటం నాదే తప్పు. మీ సామర్థ్యం ఏమిటో నాకు తెలియదా?
ఈ ఎత్తిపొడుపు మాటలు ఆయనకు శివం ఎక్కించాయి. గుమ్మం దగ్గరగా వెళ్ళి స్వర్ణ ఇలారా అంటూ అరిచాడు. గదిలో మంచం మీద కూర్చొని అజంతా నాట్యమండలి ప్రారంభోత్సవం నాటు తీసిన ఫోటోలన్నీ ఆల్బంలో వరుసగా అంటిస్తూ వాటిని మధ్య మధ్యలో తదేకంగా చూస్తూ ఆ పనిలో మునిగిపోయిన స్వర్ణ తండ్రి పిలుపుకి ఉలిక్కిపడింది. ఆ అని పలికే లోపలే తండ్రి కంఠం ఉరిమినట్టుగా మరోసారి పిలవటంతో చేతిలో ఫోటోలు అక్కడ పారేసి పరిగెత్తుకొచ్చింది. ఏమి డాడీ? భయంగా అడిగింది. గదిలో కూర్చొని ఉన్న తల్లి, ఆవిడికి కాస్త దూరంలో కోపంగా నిలబడిన తండ్రి, ఈ ఇద్దరిని చూడగానే ఏదో జరగరాంది జరిగినట్టుగా భావించింది స్వర్ణ. కూతుర్ని చూడగానే ఆయన ముఖంలో కోపం రెట్టింపయింది. ఇలారా కూర్చో, అక్కడెదురుగా ఉన్న కుర్చీ చూపించాడు. స్వర్ణ మెల్లగా అడుగులు వేసుకుంటూ కుర్చీ దగ్గరకు వచ్చింది. కానీ కూర్చోలేదు. స్వర్ణకి చిన్నప్పటి నుంచి తండ్రి దగ్గర చనువు లేదు. తల్లి ఎప్పుడు స్వర్ణ దేనికైనా మారాం చేస్తే అమ్మో నాన్న కేకలేస్తారు, అదిగో నాన్నొస్తున్నారు అని భయం అలవాటు చేయటంతో అదే అలవాటైపోయింది. సాధారణంగా ఏ పార్టీలకో ఏ ఫంక్షన్స్కో ఇంటికి ఎవరైనా మరీ ముఖ్యమైన అతిథులు వచ్చినప్పుడు తప్ప తండ్రి కూతుళ్ళు ముఖాముఖి కలవరు. స్వర్ణని ముద్దుగా దగ్గరకు పిలిచే అలవాటు ఆయనకెప్పుడూ లేదు. గదిలోకొచ్చి కుర్చీలో కూర్చోకుండా అణుకువగా చూస్తూ నిలబడిన కూతుర్ని ఆయన తెచ్చిపెట్టుకున్న కోపంతో తీక్షణంగా చూశాడు. నీకసలు నేనంటే గౌరవం ఉందా లేదా? అదేమి డాడీ? నోర్బోయ్, నీ తల్ల తిక్క వాగుడంతా నా దగ్గర కాదు. కిషోర్ని పెళ్లి చేసుకుంటానని అన్నావటగా? నీ పెళ్ళి నీ ఇష్టమే అనుకుంటున్నావా? నువ్వు ఫారిన్ నుంచి తిరిగి వచ్చే వరకు పెళ్ళి గిళ్ళి ఏం లేదు, తెలిసిందా? నీకు పెళ్ళి ఎప్పుడు చేయాలో మాకు తెలుసు. అతి తెలివిగా ప్రవర్తించకు. స్వర్ణ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఏమిటండి ఆ మాటలు? ఇందిరమ్మ కంగారు పడింది. నువ్వు ముందు నోరు మూసుకో. ఇంట్లో వెధవ ఆడపెత్తనాలు ఎక్కువైపోయినాయి. పెళ్లి చేసుకుంటుందట పెళ్ళి. ఆ రిపోర్టర్స్కి చెప్పే ముందు నువ్వొక్క మాట నాకు చెప్పావా?
మీ అమ్మకి మొగుడనేవాడున్నాడని ఎప్పుడూ గుర్తురాదు. నీకు కూడా తండ్రి అవసరం లేదన్నమాట. పో అవతలికి. మళ్ళీ ఇలాంటి పిచ్చి వేషాలు ఇంకోసారి వేయకు. నువ్వేదో మహా గొప్ప డాన్సర్ అని విర్రవీగుతున్నట్టున్నావు. నాకు తిక్కరేగిందంటే అసలు ఆ డ్యాన్సే మాన్పిస్తాను, జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకో, పో. స్వర్ణ కళ్ళనీళ్లు నిగ్రహించుకుంటూ తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏమిటండి ఆ మాటలు? మీకు అసలు ఒంటి మీద తెలివి ఉందా? స్వర్ణ వెళ్ళిపోగానే ఇందిరమ్మ చుర్రుమని లేచింది. నీ సోదేమిటి మళ్ళీ? కేకలేయమన్నావు, కేకలేశాను, ఇంకేమిటి? ఏంటా నా కర్మ, ఆవిడ పళ్ళు బిగబట్టి అంది. స్వర్ణ కళ్ళనీళ్లతో నైట్ గౌన్ ముడివేసుకుంటుంది. తండ్రి మాటలు స్వర్ణ మనసును చాలా గాయపరిచినాయి. స్వర్ణకి ఎప్పుడూ ఎవరి చేత విదిలింపులు తినే అలవాటు లేదు. ఇందిరమ్మ గారు కూతురు గదిలోకి వచ్చింది. స్వర్ణ, నాన్నగారి మాటలకు బాధపడుతున్నావా తల్లి? స్వర్ణ కిటికీ వైపు తిరిగింది. ఆవిడ కూతురు దగ్గరగా వచ్చింది. చూడమ్మా, నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు తొందరపడిపోయావు. నాన్నగారికి చాలా కోపం వచ్చింది. అసలే ఆయన ఆ నాట్యమండలి ఖర్చులకి నువ్వు ఇరవై వేలు మమ్మల్ని అడగకుండా ఇచ్చేశావని మండిపడుతున్నారు. అసలు దీనికి అంతటికీ కారకుడు ఆ కిషోర్. అతనైనా మాట మాత్రం చెప్పలేదు. ఇందులో కిషోర్ తప్పేమీ లేదు మమ్మీ, నేను నీకు చెప్పానని అనుకున్నాడు. మరి నువ్వు నాకెందుకు చెప్పలేదు? స్వర్ణ మాట్లాడలేదు, దించిన తల ఎత్తలేదు. నేను ఒప్పుకోనేమోనని భయపడ్డావు అంతేగా? నువ్వు కరెక్ట్గానే ఆలోచించావు. నేను నిజంగానే ఒప్పుకునేదాన్ని కాదు. ఇరవై వేలు ఎంత కష్టపడితే వస్తాయి చెప్పు? నువ్వు ఫారిన్ వెళ్లేందుకు నీకు ట్రూప్ కావాలి, నిజమే, నేను కాదంటం లేదు. కానీ దీనికోసం ఇంత ఖర్చెందుకు? ఇంత ఆర్భాటం దేనికి? నువ్వు ఫారిన్ వెళ్తే నీ డ్యాన్స్ ద్వారా నీకు పేరు రావాలి, కానీ నీ ట్రూప్లో మిగతా వాళ్ళ మూలంగా కాదుగా. ఖర్చంతా నీది, కష్టం నీది, చివరకు పేరు వాళ్ళదవుతుంది. ఆ కోమలిని మీ ట్రూప్లో ఎందుకు చేర్చుకున్నట్టు? దానికెంత పొగరుందో నీకు తెలియదు? అది నీ గురించి ఎలా ఈర్ష్యగా దివ్యప్రభ ఇంటర్వ్యూలో మాట్లాడిందో మర్చిపోయావా?
ఈ ఫారెన్ టూర్ కోసం మంచి మాటలతో మళ్ళీ నీ దగ్గరకు చేరింది. అసలు ఈ గొడవంతా మనకెందుకమ్మా? నువ్వు నాన్నగారు కేకలేశారని నీ మనసులో కాస్త కూడా కోపం పెట్టుకోవద్దు. ఆయన నీ మంచి ఆలోచించే అంటున్నారు. స్వర్ణకి హఠాత్తుగా అర్థమైంది, తను చేసిన ఈ పని అసలు తల్లికి నచ్చలేదు. అందుకే ఆయనకి చెప్పి కేకలు వేయించి ఉంటుందని. వెంటనే వెనక్కి తిరిగింది. రోషంగా తల్లిని అడిగేయాలని అనిపించింది. కానీ తమాయించుకుంది. తల్లంటే ఉన్న గౌరవాభిమానాలు స్వర్ణని తొందరపడనీయలేదు. అందుకే తిరిగి కూడా మౌనంగా ఉండిపోయింది. ఇందిరమ్మ వెళ్ళబోయే ముందు అంది, చూడమ్మా, నీ సౌత్ టూర్కి వెంట నేను వస్తాను. అదేమిటి మమ్మీ, నీకు ఎలక్షన్ టూర్ ఉందిగా? క్యాన్సిల్ చేసుకుంటున్నాను. ఈ తిరుగుళ్లతో నాకు చాలా విసుగ్గా అలసటగా ఉంది. కొద్దిగా విశ్రాంతిగానైనా ఉంటుంది. స్వర్ణ మాట్లాడలేదు. ఈరోజు సాయంత్రమే కిషోర్ ఇంటి దగ్గర తీసుకొచ్చి దింపేటప్పుడు కారులో నుంచి దిగబోతుంటే చేయి పట్టి ఆపి అన్నాడు, స్వర్ణ, ఇక్కడెక్కడా మనకి స్వతంత్రమే లేదు. మనం సౌత్ టూర్ వెళ్ళినప్పుడు హాయిగా స్వేచ్ఛగా ఉందాం. ఇరవయో తేదీ ఎప్పుడొస్తుందా అని క్షణాలు లెక్క పెట్టుకుంటున్నాను. మధురై దేవాలయం నీకు చాలా ఇష్టమని అంటున్నావుగా. మనం వెళ్ళినప్పుడు ఆ దేవి ముందు నీ చేతికి ఉంగరం పెట్టేస్తాను. అదే మన పెళ్ళి అన్నాడు. తను తల ఊపింది. ఇందిరమ్మ ఆ విషయం మీద ఇక మాట్లాడేదేమీ లేనట్టుగా వెళ్ళిపోయింది. స్వర్ణ వచ్చి మంచం మీద కూర్చుంది. మనసంతా ఎలాగో అయిపోయింది. సాయంత్రం నుంచి సంతోషంగా ఉన్న మనసు మీద తల్లి తండ్రి ఇద్దరూ ఈ మాటలతో చన్నీళ్లు కుమ్మరించారు. స్వర్ణ మంచం మీద నుంచి లేచింది. నైట్ గౌను లేచి సరిచేసుకుంటూ కొద్దిసేపు ఆలోచనగా గదిలో అటూ ఇటూ తిరగసాగింది. సౌత్ టూర్కి మమ్మీ వస్తుందట. ఈ మాట వినగానే కిషోర్ ఎలా అవుతాడో స్వర్ణ ఊహించలేనిదేం కాదు. అయినా ఇదేమిటి, తను కిషోర్ పెళ్లి చేసుకుంటానంటే ఎవ్వరికీ సంతోషం కలగటం లేదేమిటి?
సాయంత్రం ఆంటీ కూడా అంతే. తను చెప్పిన ఈ వార్త విని ఉత్సాహపడలేదు, ఉదాసీనంగా ఉండిపోయింది. ఈ పెద్దవాళ్లంతా ఇంతేనేమో. ఆంటీ కూడా ముందుగా తనకు చెప్పలేదని కోపం తెచ్చుకుందేమో. కిషోర్ కింద స్నేహితులు ఎదురుచూస్తున్నారని త్వరగా రమ్మనమని తొందర చేయబట్టి వచ్చేయాల్సి వచ్చింది. లేకపోతే ఆంటీతో దెబ్బలాడేదే. నా పెళ్ళి నీకు ఇష్టం లేదా ఆంటీ అంటూ నిలదీసేదే. స్వర్ణ ఆలోచనలు కిషోర్ వైపుకు మళ్ళినాయి. అతని మాటలు గుర్తుకు రాగానే స్వర్ణ ముఖం ప్రసన్నమయ్యింది. కొద్దిసేపు అతనితో మాట్లాడితే గాని ఉండలేనట్టుగా అనిపించింది. ఫోన్ దగ్గరగా వెళ్ళి రిసీవర్ తీసి నంబర్ డయల్ చేసింది. ఫోన్ మోగుతుంది. ఒకటి రెండు నిమిషాలు అయిపోయినాయి, కానీ ఎవ్వరూ తీయలేదు. ఫోన్ కిషోర్ పడుకునేటప్పుడు అతని రూమ్లోనే ఉంటుంది. స్వర్ణ తల తిప్పి టేబుల్ మీద ఉన్న గడియారాన్ని చూసింది. టైం కూడా ఎక్కువ కాలేదు. కిషోర్ ఇంట్లో లేడేమో, ఏ స్నేహితులతోనైనా కలిసి రెండో ఆట సినిమాకి వెళ్ళాడేమో. ఫోన్ పెట్టేద్దామా అనుకుంటుండగా ఇంతలో ఎవరో తీశారు. హలో, అవతల నుంచి కిషోర్ పలికాడు. కిషోర్, నేను, స్వర్ణ ఆనందంగా అంది. హలో స్వర్ణ, ఏమిటి విశేషం? ఆతృతగా అడిగాడు. ఏం లేదు, నీతో మాట్లాడాలని అనిపించింది, వెంటనే చేశాను. ఏం చేస్తున్నావు? నేనా గాఢంగా నిద్రపోతున్నాను. ఫోన్ మోతకి మెళుకు వచ్చింది. అంతా అబద్ధం, నీ గొంతు నిద్రలోంచి లేచినట్టుగా లేదు. అతను పట్టుబడిన దొంగలా క్షణం మౌనంగా ఉండిపోయాడు. ఆ వెంటనే బిగ్గరగా నవ్వాడు. నిజం సుమా, కనుక్కున్నావు. పుస్తకం చదువుతున్నాను. చేజ్ నావెల్, మంచి సస్పెన్స్లో ఉంది. రాంగ్ నెంబర్ అయి ఉంటుందని తీయలేదు. నాకేం తెలుసు దేవిగారికి నా మీద దయ కలిగిందని. ఇంతకీ సంగతేంటి? స్వర్ణ క్లుప్తంగా జరిగిందంతా చెప్పింది. అతను శ్రద్ధగా విన్నాడు. Don't worry స్వర్ణ, మీ అమ్మా నాన్నలకి కోపం వస్తే వారిని చక్కగా సమాధానపరిచే పూచి నాది, సరేనా? నువ్వేం బాధపడకు. ఉదయం ప్రెస్ రిపోర్టర్లతో నువ్వలా చెప్పటం నాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది. I love you dear అన్నాడు. ఆ మాటని అంత క్రితమే అతడి నోటి నుంచి విని పరవశించిపోయిన షీలాకి ఒండ్లు మండింది. అతని జబ్బా మీద గట్టిగా గిల్లింది. అబ్బా, అతను కెవ్వుమన్నాడు.
ఏమిటి? స్వర్ణ కంగారు పడింది. ఏం లేదు, దోమో నల్లో చేతి మీద కుట్టింది. సరే స్వర్ణ, మనం ఉదయం మాట్లాడుకుందాం. నువ్వు నిశ్చింతగా నిద్రపో. చూడు, ఎలాగో అలా మీ అమ్మ మనతో సౌత్ టూర్కి రాకుండా మాత్రం చూడు. ఎలా కిషోర్, అమ్మ చెప్పేసిన తర్వాత మనం వద్దు అంటే బాగుంటుందా? స్వర్ణ, నువ్వు మరీ పిరికిదానివి. నిన్ను చూస్తే ఒక్కొక్కసారి చాలా కోపం వస్తుంది. అదే అమెరికాలో అయితే. గుడ్ నైట్ కిషోర్, ఉదయం మాట్లాడుకుందాం. Wish you very very sweet dreams. Swarna నవ్వుతూ అని ఫోన్ పెట్టేసింది. కిషోర్తో మాట్లాడిన తర్వాత స్వర్ణకి మనసంతా తేలికపడ్డట్టుగా హాయిగా ఉంది. కిషోర్ కోపిష్టి కాదు, చాలా మంచివాడు. అందుకే తనని అంత బాగా అర్థం చేసుకోగలిగాడు అనుకోసాగింది. తల్లి తనతో సౌత్ టూర్ రావటం స్వర్ణ కూడా అంత ఇష్టంగా అనిపించటం లేదు. కానీ ఆ అయిష్టం తల్లితో చెప్పే ధైర్యం లేదు. పొట్టి గారాబమే కానీ నాకు కాస్త కూడా స్వతంత్రం లేదు అనుకున్న స్వర్ణకి మొట్టమొదటిసారిగా కోపం లాంటిది రాసాగింది. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.